Audio Jungle. Audio Jungle.
చిన్న అన్నయ్యకి నాకు కంబైన్డ్ ఫ్రెండ్ ఈడు.
ఖమ్మంలో ఉంటాడు.
ఖమ్మం gas dealer.
Shekhar.
ఎప్పుడైనా మనం అటు ఖమ్మం వెళ్ళినప్పుడు ఇక మొత్తం అన్నీ ఆడే వచ్చాయి. మీరు క్రిస్టియన్ బాబా కాన్స్టిట్యూన్సీలో?
ఏసీ.
నమస్కారం. ఈరోజు పెద్దలు, మాజీ మంత్రివర్యులు, అదేవిధంగా మైలవరం నియోజకవర్గ సమన్వయకర్త జోగి రమేష్ గారిని ఈరోజు ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను కానివ్వండి, మా అనుబంధ సంఘ అధ్యక్షులు కానివ్వండి, వివిధ గ్రామాల నుంచి, వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన పెద్దలందరం గారు ఈరోజు రమేష్ గారిని కలిసి ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్టీఆర్ జిల్లా జోగి రమేష్ గారు మీద ఏదైతే కూటమి ప్రభుత్వం ఒక తప్పుడు ఆరోపణలు కానివ్వండి, లేకపోతే ఏదో ఒక రకంగా ఆయన ఇబ్బంది పెట్టాలని చెప్పని ఏ విధంగా అయితే చూస్తుందో, వాళ్ళు చేసే నీచ రాజకీయాలకి, వాళ్ళు చేసే పిచ్చి రాజకీయాలు ఏదైతే ఉన్నాయో వాటిని అన్నింటిని కూడా జోగి రమేష్ గారు ఎదుర్కొంటూ ముందుకెళ్తున్నారు. ఆయనకి అండగా ఈరోజు ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఆయనకు అండగా ఉండటానికి చెప్పడానికి ఈరోజు మేమందరం జరుపుతున్నాం. ఈరోజు చంద్రబాబు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ యొక్క 15 నెలల్లో సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా ఈరోజు ప్రజానికం ఎక్కడ ఆ ఒక కార్యక్రమాలు అడుగుతారని చెప్పని అడిగిన వెంటనే ఇలాంటి తప్పుడు కేసులు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, మా నాయకుల మీద పెడతాం జరుగుతుంది. ఎందుకంటే మరీ ముఖ్యంగా జోగి రమేష్ గారు బీసీ సామాజిక వర్గం సంబంధించిన నాయకుడిగా ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకి అండగా ఉంటూ, ఇంకో పక్క జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉంటూ, అన్ని విధాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఏదైతే కూటమి ప్రభుత్వం చేస్తున్న అన్యాయమైన కార్యక్రమాలు ఉన్నాయో దాన్ని వ్యతిరేకిస్తూ మీడియా ముందు కానివ్వండి, లేకపోతే డైరెక్ట్గా అధికారులతో కానివ్వండి, ఆ కూటమి నాయకులతో పోరాటం చేస్తుంటే చూసి తట్టుకోలేక ఒక అబద్ధపు కేసు.
మొన్నగారు ఛాలెంజ్ విసిరారు చంద్రబాబు నాయుడికి, లోకేష్కి, తిరుపతి వస్తారా లేకపోతే అమ్మవారి సాక్షిగా మీరు నిజం చెప్పండి, లేకపోతే ప్రమాణం చేసి నేను నిజం చెప్తానని చెప్పని జోగి రమేష్ గారు ఛాలెంజ్ చేశారు. అదేవిధంగా సిబిఐ ఎంక్వైరీ గారు వేయండి, ఇలా ఈ విషయంలో దమ్ముగా ధైర్యంగా సిబిఐ ఎంక్వైరీ గారు మీరు వెయ్యండి అని చెప్పని అడిగిన వ్యక్తి జోగి రమేష్ గారు. అవన్నీ కాకుండా ఈరోజు వాళ్ళకు సంబంధించిన మీడియాలో కానివ్వండి, లేకపోతే వాళ్ళ సోషల్ మీడియాలో కానీ ఒక తప్పుడు ప్రచారం ఈరోజు కూటమి నాయకులు చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. ఒక్క విషయం వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి, మీరు ఎన్ని తప్పుడు కేసులు పెట్టినా, ఎన్ని అబద్ధ ప్రచారాలు చేసినా ఈరోజు పార్టీ జోగి రమేష్ గారికి అండగా ఉంటుంది. అదేవిధంగా జోగి రమేష్ గారు అదే విధంగా ఏ విధంగా అయితే చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ అయితే మీ కూటమి ప్రభుత్వాన్ని వ్యతిరేకించారో, మీ చేసే అన్యాయం కార్యక్రమాలు వ్యతిరేకించారో, అదేవిధంగా జోగి రమేష్ గారు ముందుకు వెళ్తారని చెప్పారు.
మధ్య డిస్కషన్స్ అయితే జరిగినాయండి. మాజీ మంత్రి గారికి కానీ మీకు కానీ అరెస్ట్ విషయం మీద ఏదన్నా ఇన్ఫర్మేషన్ ఉందా? లేదు మానసికంగా సిద్ధమయ్యారా మాజీ మంత్రి గారు?
ఎప్పుడైతే ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలు మొదలు పెట్టారో ఆ రోజే ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు సిద్ధమయ్యారు. ఇంకా మరీ ముఖ్యంగా జోగి రమేష్ గారు మీరు అంటారా, వచ్చిన తర్వాత ఎన్ని కేసులు నాకు తెలిసి 15 నెలల్లోనే 20 కేసులు 30 కేసులు ఆయన మీద పెట్టారు. ఈ తప్పుడు కేసులు సరే అరెస్ట్ చేస్తే ఎన్ని రోజులు వెళ్తారు? ఓ వారమా 2 వారాలు. చివరికి పాపం వాళ్ళ అబ్బాయి అమెరికాలో చదువుకుని ఎంత ఉన్నతమైన ఉద్యోగం చేసిన రాజీవ్ని గారు తప్పుడు కేసుతో పాపం 2 వారాలు వాళ్ళు జైల్లో పెట్టడం జరిగింది. డెఫినెట్గా ఈ రాష్ట్రంలో ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త సిద్ధపడిపోయారు. వాళ్ళు పెట్టే తప్పుడు కేసులకి, వాళ్ళు పెట్టే జైలుకి ప్రతి ఒక్కరు గారు సిద్ధమయ్యారు. ఇంకా హెరాస్మెంట్ చేస్తున్న జోగి రమేష్ గారు ఎప్పుడో సిద్ధమయ్యారు. ఈ తప్పుడు కేసులు అనేవి గారు నిలవో, తప్పకుండా వాళ్ళు ఏ విధంగా ముందుకు వచ్చినా, ఏది చేస్తాం ముందుకు వచ్చినా అన్ని విధాలుగా ముందుకెళ్తాం, మేము సిద్ధంగా ఉన్నాం కదా ఈ సందర్భంగా.
సార్ ఒకటే, నిన్న వైసీపీ మాజీ మంత్రి జోగి రమేష్ గారితో కలిసి పార్టీ నాయకులు అందరూ కలిసి సిపి గారికి ఫిర్యాదు చేయడం మీద సోషల్ మీడియాలో ఫేక్ ప్రచారం చేస్తున్నారు. ఆ తర్వాత టీడీపీ నాయకులు కూడా సిపి గారికి ఫిర్యాదు చేశారు. మీ ఫిర్యాదును పరిగణలో తీసుకోకుండా టీడీపీ నాయకుల ఫిర్యాదు మేరకు ఇప్పటికే మీ నాయకులు ఇద్దరిని ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. రాబోయే రోజులు మీరు ఏ విధంగా ముందుకెళ్ళబోతున్నారు వీటి మీద?
అంటే నేను నా 18వ ఏట నుంచి గారు రాజకీయాల్లో ఉన్నాను. అధికారులు అనేవాళ్ళు పార్టీలతో సంబంధం లేకుండా ఉండవలసిన వ్యక్తులు అధికారులు. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరు అధికారులు అందరూ గారు కూటమి ప్రభుత్వానికి ఏదో వాళ్ళు చెప్పిన ఆ నాయకులు ఏదైతే చెప్పారో వాళ్ళు చెప్పే విధంగా ఐపీసీ సెక్షన్లు పని చేయట్లా. కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ సెక్షన్లు ఏదైతే ఉన్నాయో అవి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద. నిన్న ఏదైతే ఒక తప్పుడు ప్రచారం, ఒక పిచ్చి వాట్సాప్ చాట్లు కావాలని ఫేక్ది క్రియేట్ చేసి మా జోగి రమేష్ గారి మీద తప్పుడు ప్రచారం చేస్తే దాన్ని ఈరోజు కంప్లైంట్ చేయాలని చెప్పి నిన్న మా వాళ్ళందరూ గారు వెళ్ళారు. సిపి కలవల. కానీ మాజీ మంత్రులు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలుగా పనిచేసిన వాళ్ళు, పెద్ద నాయకులు అందరు గారు వెళ్ళి కలిస్తే సిపి కలవలేదు. కానీ కొంతమంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన చోటా మోటా నాయకులు వెళ్తే సిపి గారు కలిసి. ఇంతకంటే దారుణం ఇంకేమైనా ఉందా? ఇంతకంటే దారుణం ఇంకేమైనా ఉందా? అంటే మీరు ఏంటి, తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తున్నారా, లేకపోతే కూటమి ప్రభుత్వం కోసం పనిచేస్తున్నారా, వాళ్ళ పార్టీల కోసం పనిచేస్తున్నారా, లేకపోతే ప్రజానీకం కోసం పనిచేస్తున్నారా? ఈ విధంగా నిన్న ఎప్పుడైతే వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారో పాపం పొద్దున్నే మా నాగిరెడ్డి గారికి, అదేవిధంగా జయరాజు గారికి ఇంటికి వచ్చి ఫోనులు లాక్కుని బెదిరించాలని చెప్పని, భయపెట్టాలని చెప్పని, పోలీసులను అడ్డం పెట్టుకుని బెదిరించాలని చెప్పని ఒక నీచమైన రాజకీయం ఈ రాష్ట్రంలో, మరీ ముఖ్యంగా ఈ మైలవరం నియోజకవర్గంలో జరుగుతుంది.